మిత్రులందరికీ నమస్కారం. Bhaktipatham6457 ఛానల్కు స్వాగతం. నేటి సమాజంలో ఒకరిని చూసి ఒకరు ఈర్ష్యపడటం, ఓర్వలేకపోవటం లాంటివి ఉంటాయని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. దానినే నరదృష్టిగా, nara disti గా పిలవడం. ఆ దోషం పోవటానికి చిన్న చిన్న చిట్కాలను కూడా ఉపయోగిస్తుంటారు మన ఇండ్లలో. అలాంటి కొన్ని చిట్కాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నరదృష్టి పోవాలంటే 1. నిమ్మ పండును సగానికి కోసి మధ్యలో కుంకుమ అద్ది వాకిలికి రెండు వైపులా ఉంచడం. ఇది మంగళవారం చేసినట్లయితే దృష్టి లోపాలు తొలగిపోతాయి. 2. ఉదయం మరియు సాయంత్రం రెండు పూటల అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి మొదలైన తిథులలో ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం మంచిది. 3. గోమూత్రంలో పచ్చకర్పూరం, కస్తూరి, పసుపు, అత్తరును కలిపి ఇంట్లో కానీ లేక వ్యాపార సంస్థలో కానీ చల్లడం వల్ల కూడా నరదృష్టి తొలగి ఆర్థికంగా లాభము కలుగుతుంది, వ్యాపారము పెరుగుతుంది. 4. రుణ బాధలు ఉన్నట్లయితే గణపతి ఆలయంలో అర్చన చేయాలి, కులదైవ పూజ చేయాలి. కొబ్బరికాయ నివేదించిన తర్వాత నీటిని తీసివేసి నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపం వెలిగిస్తే మంచి ఫలితాలు ఉండగలవు. ఇలాంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా ఇంటికి ఉన్నటువంటి నకారాత్మక శక్తి, నరఘోష, నరపీడ, నరశాపం, నరదృష్టి మొదలైనవన్నీ దూరమవుతాయని పెద్దలు చెప్పారు. ఎన్నో డబ్బులు ఖర్చు చేసి పూజలు, జపాలు, హోమాలు చేసే కంటే ఖర్చు లేని ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఉపయోగపడతాయేమో తెలుసుకుంటే మంచిదే కదా. శుభం. సర్వే జనాః సుఖినో భవంతు.